Hi friends, welcome to my channel. Apoorva గగన్ని భూమి ఆస్తి కోసమే నువ్వు భూమిని పెళ్లి చేసుకుంటున్నావు అని నిందించగా ఎస్ అవును అని ఒక్కసారిగా ఒప్పేసుకుంటాడు గగన్. దాంతో అపూర్వ రెచ్చిపోతూ చూసావా చూసావా వాడు నిజంగానే నీ ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంటున్నాడు అని అంటూ భూమి మనసు విరిచే ప్రయత్నం చేయబోతూ ఉండగా గగన్ ఒక్కసారిగా నేను అలా మాట్లాడితే భూమి మనసు విరిచేద్దామని నీ వెర్రి ఆలోచన కదా అపూర్వ శరత్చంద్ర గారు అని ఒక్కసారిగా గగన్ అంటాడు. దాంతో అందరూ షాక్ అవుతారు. భూమి ప్రశాంతంగా మారిపోతుంది. అప్పుడు మళ్ళీ గగన్ అపూర్వతో ఇలా అంటుంటాడు, you know what Apoorva Sarathchandra గారు, that is impossible. We love each other unconditionally, unlimitedly. So మీరు చేస్తున్న ఈ ఆస్తి పన్నాగం మా కళ్యాణ వైభోగానికి ఎటువంటి ఎఫెక్ట్ కూడా చూపించదు, మా కళ్యాణ వైభోగాన్ని కూడా ఆపేయదు అని అంటూ అత్తయ్య అని అనేస్తాడు ఒక్కసారిగా గగన్. రేయ్ అని అపూర్వ అనగా, అపూర్వ ఆగు, నిన్ను కాదు నేను పిలిచింది అని అంటూ శోభాచంద్ర పటం వైపు వేలు చూపిస్తూ శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి, మా అత్తయ్య ఈ లోకంలో లేకున్నా మనందరినీ విడిచి వెళ్ళిపోయినా తను వెళ్ళే ముందు కొన్ని కోరికలు ఆశయాలతో వెళ్ళిపోయింది. ఆ ఆశయాలని మా భూమి తీర్చుకోవాలి అనుకుంటుంది, దానికి ఈ ఆస్తి కావాలి అని అంటూ భూమి దగ్గరికి వెళ్ళి ఎగ్జాక్ట్లీ కదా భూమి అని అంటుంటాడు గగన్. అప్పుడు భూమి అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటుంది. ఇప్పుడు తెలిసిందా అపూర్వ గారు అని వెటకారంగా అంటుంటాడు గగన్. నాకు చిల్లి పైసా కూడా అవసరం లేదు అని చెప్పేసి ఇక వెళ్దామా భూమి షాపింగ్కి అని అనగానే భూమి మీరా దగ్గరికి వెళ్ళి అత్తయ్య అని అనగానే వెళ్ళొద్దు అన్నట్టు అడ్డంగా తల ఊపుతూ ఉంటుంది మీరా. మీరు వద్దన్నా బాధపడ్డా నేను చేసేది లేదత్తయ్య, నాకు కాబోయే భర్త కోరికని నేను తీర్చాలి అని అంటూ షాపింగ్కి వెళ్ళడానికి గగన్ ముందుకు వెళ్ళి నిలబడుతుంది భూమి. గగన్ చెయ్యి అందించగా అపూర్వ వైపు కొంటెగా చూస్తుంది భూమి. తన చెయ్యి అందించకుండా అటువైపుగా చూస్తున్న భూమిని చూసి గగన్ షాక్ అవుతాడు. కానీ గగన్ చేయిని దించేసి గగన్ మోచేయి దగ్గర తను గట్టిగా వాటేసుకున్నట్టు పట్టుకొని గగన్ కళ్ళ వైపు చూస్తుంది. గగన్ కూడా సంతోషంగా నవ్వుతూ ఉంటారు. ఇద్దరు ఒకరికొకరు సైగ చేసుకొని వెళ్దామన్నట్టు అలా చేతులు పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతారు. అపూర్వ కోపంగా చూడగా చెర్రీ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే నక్షత్ర వచ్చి బావెక్కడా అని అడుగుతుండగా ఎక్కడిది, షాపింగ్ డ్యూయట్ కోసం వెళ్ళిపోయారు, అవన్నీ పూర్తయ్యాక వస్తాలే, అప్పుడు చూస్తూ ఏడుదువు గాని అని గోరెంటాకు నక్షత్రాన్ని వెటకారం చేస్తూ ఉంటుంది. ఆ గగన్ భూమి కలిసి వెళ్ళడం చూసిన ఆ చెర్రీ స్విమ్మింగ్ పూల్ దగ్గర బాధపడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడు నక్షత్ర వచ్చి ఏంట్రా కాళ్ళు కాలిన పిల్లిలాగా తిరుగుతున్నావు అని అంటుండగా నువ్వు కాలు కాలిన పిల్లి అన్నా ఏమన్నా పర్లేదు కానీ నేను కుంటుతున్నాను, తిరగట్లేదు అని అంటుంటాడు చెర్రీ. అప్పుడు నక్షత్ర వెటకారంగా అసలు నువ్వు మగాడివేనా, నువ్వు ప్రేమించి ప్రాణంగా భావించిన అమ్మాయిని ఆ గగన్ ఎగరేసుకుపోతుంటే నువ్వు అలా చూస్తూ ఉండిపోతావా? నీ ప్లేస్లో గనక నేనుంటే ఏది చేసైనా భూమిని దక్కించుకునేవాణ్ణి అని అంటూ ఉంటుంది నక్షత్ర. అప్పుడు చెర్రీ వెటకారంగా నువ్వు కూడా అన్నయ్యని ప్రాణంగా ప్రేమించానన్నావు కదా, ఏదో ఒకటి చేసి నువ్వు కూడా ఆ పని చేయలేకపోయావా అని అంటుండగా నేను అమ్మాయినరా అని అంటుంటుంది నక్షత్ర. ఓహో కౌబాయ్ లాగా వేషం వేసుకొని ఆ పని చేయి అని అంటుంటాడు చెర్రీ వెటకారంగా. ఇంకా ఇలా అంటుంటాడు, ఏదో ఒకటి చేసి నేను భూమిని తీసుకెళ్తే అప్పుడు గగన్ని నువ్వు పడేయడానికి ప్లాన్స్ వేద్దాం అనుకుంటున్నావు, that is impossible అని అంటుంటాడు చెర్రీ. నీ గుచ్చి తెలుసు కూడా నీ నోట్లో నోరు పెట్టడం నా విధవ పని అని నక్షత్ర అంటుండగా హో మిస్, నోట్లో నోరు పెట్టడం అంటే లిప్ కిస్, అంత మహద్భాగ్యం మాకొద్దు తల్లి అంటూ రెండు చేతులెత్తి దండం పెడతాడు చెర్రీ నక్షత్రకి. విసుక్కుంటూ నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వీళ్ళ కన్వర్జేషన్ అంతా విన్న కేపీ బాధపడుతూ ఉంటాడు. ఇక కేపీ చెర్రీ వెనకాలకి వచ్చి చెర్రీ అని పిలవగానే ఏంటి నానా అని కళ్ళు తుడుచుకొని వెనక్కి తిరుగుతాడు చెర్రీ. నువ్వు భూమిని ప్రేమించావా అని అడుగుతూ ఉండగా ఇక వెనక్కి తిరిగి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు చెర్రీ. చెప్పరా అని కేపీ అడగగానే సమాధానం చెప్పకుండా వెక్కి వెక్కి ఏడుస్తున్న కొడుకు భుజంపై చెర్రీ వేసి చెయ్యి వేసి వెనక్కి తిరుపుతాడు కేపీ. ఇక బాధ తట్టుకోలేక కేపీని గట్టిగా వాటేసుకొని అవును నాన్న ప్రేమించాను, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను అని అంటూ ఏడుస్తూ ఉంటాడు చెర్రీ.
ఇక మరోవైపు భూమి గగన్లు ఒక రెస్టారెంట్కి వెళ్తారు. ఇక అక్కడున్న అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేస్తున్న భూమిని కళ్ళార్పకుండా చూస్తూ ఉంటాడు గగన్. అలా కొరుక్కు తినేలా చూస్తున్న గగన్ని చూసి తన ఫేస్ కింద చేయి పెట్టుకొని తలతిక్క గారు అని పిలుస్తుంది. ఏంటి తైతక్క గారు అని గగన్ అనగానే ఇది రెస్టారెంట్ అండి అని అంటూ ఉంటుంది భూమి. తెలుసండి అని గగన్ అనగానే ఏంటండి మరి అలా కొరుక్కు తినేలా చూస్తుంటే ఇంతమందిలో ఉంటే నాకెంత ఇబ్బందిగా ఉంటుందో మీకు తెలియదా అని భూమి అనగానే చూపులని మార్చుతాడు గగన్ చిన్నగా నవ్వుతూ. అయినా కూడా భూమి నుండి చూపు తిప్పుకోలేకపోతాడు గగన్. అలా కన్నార్పకుండా ఆ భూమినే చూస్తూ ఉంటాడు గగన్. ఇంతలో టీ వస్తుంది. ఇక అలా టీని తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది భూమి. ఇక గగన్ మైమర్చిపోయి భూమిని చూస్తూ టీ అనుకొని వాటర్ తాగుతూ టీ చాలా బాగుంది కదా తైతక్క గారు అని అనగానే భూమి నవ్వుతూ మీరు తాగుతుంది వాటర్ అండి అని వెటకారంగా అంటుంటుంది భూమి. ఆహా టీ బాగుందా అడుగుతున్నాను అని మాట మారుస్తూ ఉంటాడు గగన్. అప్పుడు మళ్ళీ భూమి నవ్వుతూ మీకు కవర్ చేసుకోవడం కూడా రాదని సెకండ్ టైం కూడా కన్ఫర్మ్ అయిపోయిందండి అని నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది భూమి. అలా వాళ్ళిద్దరూ టీని ఎంజాయ్ చేస్తూ ఉండగా భూమి చేయి టేబుల్ పైన ఉండగా టచ్ చేయడానికి గగన్ టెన్షన్ పడుతూ తన చేయిని ముందుకి వెనక్కి కదుపుతూ ఉండగా ఒక్కసారిగా గగన్ చేయిని పట్టుకుంటుంది భూమి. ఇక గగన్ భూమి అలా తన చేయి పట్టుకోగానే షాక్ అయి ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటారు. అలా వాళ్ళని గమనిస్తున్నారని కూడా పట్టించుకోరు భూమి గగన్. ఇలా భూమి గగన్ చేతులు వేళ్ళు ఇంటర్లాక్ చేస్తారు. ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అప్పుడు భూమి గగన్ని ఇలా అంటుంటుంది, నాపై ఇంత ప్రేమ పెట్టుకొని ఇన్నాళ్ళు నన్ను దూరంగా ఎందుకు ఉంచారు అని అనగానే గగన్ ఫేస్లో ఎక్స్ప్రెషన్ మారిపోతుంది. మెల్లిగా తన చేయిని వెనక్కి తీసుకుంటాడు గగన్. కాస్త గంభీరంగా కోపంగానే నీకోసమే భూమి అని అనేస్తాడు. నన్ను బాధ పెట్టడం నా కోసం ఎలా అవుతుంది అని భూమి అడగగానే ఈ పెళ్లి వల్ల మా నాన్న నాకు దూరం అయ్యారని నువ్వు బాధపడకూడదు భూమి, అందుకే అలా చేశాను అని గగన్ అనగానే భూమి ఎక్స్ప్రెషన్ కూడా మారిపోతుంది. ఫాదర్ ఉంటే ఫ్యామిలీ ఎలా ఉంటుందో, జీవితం ఎలా ఉంటుందో, లేకపోతే ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు భూమి అని గగన్ అనగానే ఒక్కసారిగా శరత్చంద్రతో ఉన్న అనుబంధం గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది భూమి. కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఒక్కసారిగా గగన్ ఇలా అంటుంటాడు, ఏ ఒక్క టైంలోనైనా నేను ముఖ్యమా మీ నాన్న ముఖ్యమా? ఎవరినో ఒకరినే చూస్ చేసుకోవాలి అన్న సిచ్యువేషన్ వస్తే ఎవరిని చూస్ చేసుకుంటావు భూమి అని గగన్ ఒక్కసారిగా అడగగానే భూమి ఏడుస్తూనే ఉంటుంది, సమాధానం చెప్పదు. ఇప్పుడు నేను నీకు దూరం పెట్టడానికి నీకు కారణం అర్థమైందనుకుంటా అని అంటూ అక్కడి నుండి బిల్ కట్టడానికి లేచి వెళ్ళిపోతాడు గగన్. ఇక భూమి తన నిశ్చితార్థానికి ఇచ్చిన బట్టలని చూస్తూ ఉండిపోతుంది భూమి. గగన్కి భూమి కూడా గిఫ్ట్ ఇస్తుంది. ఇక ఈ గిఫ్ట్స్ మారిపోతాయా, ఏం జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.